ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సార్వత్రిక అసెంబ్లీ ఎన్నికలను వీలైనంత పారదర్శకంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఇప్పటికే పలు సంచలన నిర్ణయాలు తీసుకున్న ఎలక్షన్ కమిషన్ రీసెంట్గా మళ్ళీ ఇంకొక నిర్ణయం తీసుకుంది. వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల విడుదల చేస్తున్న సంక్షేమ పథకాల నిధుల విడుదల కోసం ఈసారి కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతి కోరింది. అయితే రాష్ట్రంలో ఎన్నికల దృష్ట్యా నిధుల విడుదల కుదరదని ఎలక్షన్ కమిషన్ తేల్చి చెప్పింది. రాష్ట్రంలో ఈ నెల విడుదల చేయాల్సినటువంటి సంక్షేమ పథకాల్లో ఫీజు రియంబర్స్మెంట్, ఇన్పుట్ సబ్సిడీ వంటివి ఉన్నాయి. అయితే వీటి విడుదలకి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం ఈసీని కోరింది. ఇవి ప్రస్తుతం కొనసాగుతున్న పథకాలే అని, వీటి వల్ల ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరగదని స్పష్టం చేసింది. అయితే ఎలక్షన్ కమిషన్ మాత్రం పథకాల మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాలో పంపేందుకు అనుమతి నిరాకరించింది. రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లు ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకుండా ఎలక్షన్ కమిషన్ బ్రేక్ వేసింది. దీంతో నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయడంతో పాటు మిగిలిన వారికి ఇంటికి సచివాలయ సిబ్బంది ద్వారా అధికారులు పంపిణీ చేయించారు. దీని మీద వైసీపీ వర్సెస్ విపక్షాల విమర్శలు, ప్రతి విమర్శలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ మొత్తాన్ని కూడా విడుదల చేయకుండా ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇవ్వడంతో అధికార వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ అంటున్నారు. అయితే వైసీపీ మాత్రం మేము చాలా ప్లాన్డ్గా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని, బీజేపీతో కుమ్మక్కయ్యి కావాలని టీడీపీ చేయిస్తోందనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్తోంది వైసీపీ. ఏపీలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించే లక్ష్యంతో ఇప్పటికే పలు సంచలన నిర్ణయాలు తీసుకున్న ఎలక్షన్ సంఘం ఈ మధ్యకాలంలో మళ్లీ ఒక నిర్ణయం తీసుకుంది. వైసీపీ ఆధ్వర్యంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల విడుదల చేస్తున్న సంక్షేమ పథకాల నిధులు విడుదల కోసం ఈసారి కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతి కోరింది. అయితే రాష్ట్రంలో ఎన్నికల దృష్ట్యా నిధులు విడుదల కుదరదని ఎలక్షన్ కమిషన్ తేల్చి చెప్పింది. రాష్ట్రంలో ఈ నెల విడుదల చేయాల్సిన సంక్షేమ పథకాల్లో ఫీజు రియంబర్స్మెంట్, ఇన్పుట్ సబ్సిడీ వంటివి ఉన్నాయి. అయితే వీటి విడుదలకి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం ఈసీని కోరింది. ఇవి ప్రస్తుతం కొనసాగుతున్న పథకాలేనని, వీటి వల్ల ఎన్నికలు కూడా ఉల్లంఘన జరగదని స్పష్టం చేసింది. అయితే ఎలక్షన్ కమిషన్ మాత్రం పథకాల మొత్తాలని లబ్ధిదారుల ఖాతాల్లో పంపేందుకు అనుమతి నిరాకరించింది. రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లు ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకుండా ఈసీ బ్రేక్ వేసింది. దీంతో నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడంతో పాటు మిగిలిన వారి ఇంటికి సచివాలయ సిబ్బంది ద్వారా అధికారులు పంపిణీ చేయించారు. దీని మీద వైసీపీ వర్సెస్ విపక్షాల విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ మొత్తాన్ని కూడా విడుదల చేయకుండా ఎలక్షన్ కమిషన్ అనుమతి ఇవ్వడంతో అధికార వైసీపీకి ఇది గట్టి దెబ్బ అంటున్నారు. అయితే వైసీపీ మాత్రం మేము ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళతాము, ఏ రకంగా వీళ్ళందరూ కుమ్మక్కు అవుతున్నారు అనే అంశాన్ని ప్రజల్లోకి తీవ్రంగా తీసుకెళ్తాం అంటుంది వైసీపీ.